Congress BJP కలిసి తెలంగాణలో బీఆర్ఎస్ ని లేకుండా చేయాలని కుట్ర పన్నుతున్నాయని ఆరోపించారు BRS working president KTR. KRMP విషయంలో ఎలాంటి స్పష్టత ఇవ్వకుండా కాంగ్రెస్ రాష్ట్ర ప్రయోజనాలను కేంద్రం వద్ద తాకట్టు పెడుతోందన్నారు. ఏప్రిల్లోనే పార్లమెంట్ ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నందున KTR అవకాశం ఉందని చెప్పిన KTR తెలంగాణలో బలం పెంచుకుని సత్తా చాటుతామని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 27 నుంచి శాసనసభ నియోజకవర్గ స్థాయి సమీక్షలు నిర్వహించనున్నామని, రోజుకు 10 సెగ్మెంట్ల చొప్పున మీటింగ్స్ ఉంటాయని చెప్పారు. బీఆర్ఎస్ హయాంలో కొత్త నిర్మాణాలపై ప్రశ్నించిన కాంగ్రెస్ హైకోర్టు సీఎం కార్యాలయంతో పాటు ఢిల్లీలో మరో భవనాన్ని ఎందుకు నిర్మిస్తోందని ప్రశ్నించారు KTR. అంతర్జాతీయ వేదికపై తప్పుడు ప్రకటనలు చేసిన Revanth reddy తెలంగాణ రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రుల మధ్యే సఖ్యత లేదంటూ ఆయన ఆరోపించారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
ధనలక్ష్మి, కొద్దిసేపటి క్రితం KTR అందుబాటులో ఉన్న మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. ఈ చిట్చాట్లో ఎన్నో అంశాలను, రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై ఎన్నో అంశాలపై KTR స్పందించడం జరిగింది. ప్రధానంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ బీజేపీలు ఒకటవుతాయన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. 2019 ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ బీజేపీలు ఒకటయ్యాయని, ఇప్పుడు మరోసారి కూడా ఆ రెండు పార్టీలు ఒకటై బీఆర్ఎస్ను పూర్తిగా రాష్ట్రంలో లేకుండా చేసే కుట్ర చేస్తున్నాయని KTR అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు రెండు కూడా రాష్ట్రంలో ఆ అవగాహనతోనే ముందుకు వెళ్తున్నాయన్న అభిప్రాయాన్ని KTR వ్యక్తం చేశారు. దానికి నిదర్శనంగా ఎమ్మెల్సీల అభ్యర్థుల ఎంపిక, గవర్నర్ ఆమోదం వంటి అంశాలను KTR ప్రధానంగా ప్రస్తావించారని చెప్పుకోవచ్చు. గవర్నర్కు అంటే బీఆర్ఎస్ పంపిన శాసన మండలి సభ్యుల ఎంపికపై రాజకీయంగా పెండింగ్లో ఉంచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదించిన అభ్యర్థులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు రెడీ అవుతుండడాన్ని KTR తప్పుపట్టడం జరిగింది. బీఆర్ఎస్ పనులు చేసిన నిర్ణయాలు, చేసిన పనులు గవర్నర్కు మాత్రం తప్పుడుగా కనిపిస్తాయని, బీజేపీ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమి చేసినా అవి గవర్నర్కు న్యాయసమ్మతంగానే ఉంటాయన్న అభిప్రాయాన్ని KTR వ్యక్తం చేశారు. ఈ అంశాన్ని మనం గుర్తిస్తే ఖచ్చితంగా రెండు పార్టీలు ఒకటే అన్న సంకేతాలు ఆ రెండు పార్టీలు ఇస్తున్నాయని KTR వ్యక్తం చేయడం జరిగింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రస్తుతం 9 పార్లమెంటు స్థానాలు ఉంటే అంతకంటే ఎక్కువ స్థానాలు సాధించే ప్రయత్నం చేస్తామని, అందులో భాగంగా నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు కూడా మొదలు పెడతామని, 27వ తేదీ నుంచి అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి సన్నాహక సమావేశాలు మొదలుపెట్టి ఫిబ్రవరి 10వ తేదీలోపు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల అసెంబ్లీ స్థాయి సమావేశాలు పూర్తి చేస్తామని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలకు సుశిక్షితులుగా కార్యకర్తలను తీర్చిదిద్ది ఎన్నికలను ఎదుర్కొనేందుకు అనుగుణంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని చెప్పారు. ఇక్కడ పార్టీ కార్యాలయంలో కూడా పూర్తిగా అందుబాటులో ఉండే విధంగా, పార్టీని పటిష్టం చేసే విధంగా అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎన్నికలకు సిద్ధమయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నామని KTR వెల్లడించడం జరిగింది. ఎన్నికలకు సంబంధించి అంటే ఈ గత అసెంబ్లీ ఎన్నికల్లో సోషల్ మీడియా ద్వారా జరిగిన నష్టాన్ని తాము గుర్తించామని, రాబోయే ఎన్నికల నాటికే సోషల్ మీడియాలో తమకు జరిగిన నష్టాన్ని అధిగమించే విధంగా తాము కార్యాచరణ అమలు చేయబోతున్నామని, తెలంగాణ బలగం పేరుతో బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా 31,000 మంది కార్యకర్తలతో సోషల్ మీడియా వారియర్స్ను ఏర్పాటు చేసి ఒక వేదికను రెడీ చేస్తామని, ఎప్పటికప్పుడు అంటే రాబోయే 5 ఏళ్ల పాటు అధికార పార్టీ నేతలు చేసే హామీలు, ఇస్తున్న హామీలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అమలు వంటి అంశాలపై కూడా ప్రధానంగా దృష్టి సారిస్తామని చెప్పారు. తమను 100 మీటర్ల లోతున పాతి పెడతానని అంటే Revanth reddy వ్యాఖ్యలు చేసినప్పటికీ దాన్ని మేము పట్టించుకోము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 హామీల అమలుపైన తమ దృష్టి ఉంటుందని KTR స్పష్టంగా ప్రకటన చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అమలుకు అంటే 100 రోజుల్లో అమలు చేస్తామన్న హామీలు ముందుగా అమలు చేయాలని KTR డిమాండ్ చేయడం జరిగింది. మార్చి 17 వరకు కాంగ్రెస్ పార్టీకి 100 రోజుల డెడ్ లైన్ పూర్తవుతుందని, ఈ లోపు 6 గ్యారంటీలతో పాటు అనుబంధంగా ఉన్న మరో 13 హామీలను కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ అమలు చేయాల్సిన హామీలపై తాము ప్రత్యేకంగా పనిచేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇటీవల అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలతో రాష్ట్రంలో 9 మంది ఆటో డ్రైవర్లు అంటే ఉచిత బస్సు కారణంగా అంటే మహిళలకు ఉచిత బస్సు కారణంగా 9 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడంతో ఆ కుటుంబాలను ఆదుకునేందుకు పార్టీ పరంగా తాము చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ 9 కుటుంబాలను కూడా ఆదుకునే విధంగా పార్టీ త్వరలోనే ఆయా కుటుంబాలను పరామర్శిస్తుందని, వారికి చేయూతగా ఉంటామని KTR ప్రకటించడం జరిగింది. 420 ఇచ్చిన హామీలను మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు. ఇక రేపు పార్లమెంటరీ పార్టీ సమావేశం జరుగుతుందని, పార్లమెంటరీ పార్టీ సమావేశానికి తాను కూడా హాజరవుతున్నానని చెప్పారు. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ అధినేత కేసీఆర్ ఎంపీలకు దిశానిర్దేశం చేస్తారని చెప్పుకొచ్చారు. అయితే ఫిబ్రవరి 17వ తేదీన కేసీఆర్ బర్త్డే సందర్భంగా తెలంగాణ భవన్కు వచ్చే అవకాశం ఉంటుందని, పార్టీ అధినేత పూర్తిగా కోలుకున్న తర్వాత పార్టీ నిర్మాణంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి పార్టీని పటిష్టంగా రూపుదిద్దుతామని KTR చెప్పడం జరిగింది.
Okay,
ధనలక్ష్మి.
thank you Srikanth.